ஓம் கங்கணபீம் மகாழி நம ஆய சரஸ்வத்தியை நம கிரீமா ஓம் நமவய சிவா குருவை நம கிரீம் கிரீம் மகாக்கா நமோ நம ஓம் நா திரையயம் நமோ பகுதே மெதாட்சிணா மத்தே மகீம் மெதாா் பிரஞ்சா பிரயச்சஸ்வ க்ளீங் கிருஷ்ணாய் கோபீச்சனபலுவாய்ஷரஞ்சுஷே நமோ நம ஆதித்தவிரோம் நமோ நம மாத பித்திருஷிபோ குருஜியோ நமோ நம கிரீம் மகாக்கலி நோம் యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను ఫాలపరితి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది యొక్క వీక్షణ దృష్టి బక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఈ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తులు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితి అయితే ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫల ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏడు శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుంది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరణను చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శని అంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే గనక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే గనక దైవ చింతన దైవభక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఆనందమైన జీవితం ఇయ్యడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాతో ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా రాశి నుంచి రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగమనుడు అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శని చరాయ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబోధుడుగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిరేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళికంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలబైర్వ స్వామి ఇవ్వగాలేదు అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో గాని దశమి తిథుల్లో గాని త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేలులో కూడా ప్రదోష కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు ఉప్పినంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్లనవ్వులు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో గాని మహాకాళి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ పుష్పాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే కనుక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలు అంతా కూడా నిర్దించడానికి వివరైతే రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వ ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాత అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం వాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరికి కూడా గోమాత దేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతా లో అంతా కూడా ధనసులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనసు రాశులో సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజునంతా కూడా సూర్య భగవనడం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చానికి ప్రధానంగా ఒక రాశి నుంచి ఈ రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవనడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులు ఒకసారి ఒక రాశి నుంచి ఈ రాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు గానీ ప్రధానంగా కుంభరాశిలో సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీరాశులో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది విషాద బాదానికి చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహు గ్రహం అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగు తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిదుడు రాసులో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాసులో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతిచారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాశి ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా జన్మజాతకం ఏ ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ ద్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే గనక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జప హోమాది కార్యక్రమాలు తర్ణాలంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల వదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళు చేసుకున్న గర్భ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల ఎవరైతే రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శ్రీమాత్రి మిథున రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంస్థ ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం ప్రధానంగా విశేషంగా శనిశ్వర కూడా మిథురాశి జాతిలో ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి విశేషం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతులంతా కూడా రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు ద్వితీయ స్థానంలో సంచారం ధనయోగ కారకుడుగా ధనస్థానంలో యోకరంగా ఉచ్చ స్థానంలో సంచారం అంతా కూడా రాజయోగంగా మారుతుంది ఇంట్లో గృహయోగం సిద్ధించడానికి కానీ భూ సంపద లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారులు పెట్టుబడి పెట్టుకోవడానికి కొత్త వ్యాపారాలంతా కూడా మొదలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఏప్రిల్ నుంచి ఆగస్టు లోపల నుంచి రాజయోగాలు సిద్ధించడానికి మీకు అంతా కూడా గ్రహస్థితి మెరుగ్గా ఉంటుంది ప్రధానార్థంలో ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఇక్కడ ప్రధానంగా కొంచెం బలహీనపడి ఉంటాడు కావున మే పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా జన్మజాతంలో కనుక బృహస్పతి యోగరంగా లేకపోతే ప్రధానంగా బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా దత్తాత్రేయ జపాలు అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం శనీశ్వరుడు అంతా కూడా కర్మఫల దాతకం అంతా కూడా మీరు చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు కావున ప్రధానంగా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా జప దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి సం సంశనీశ్వరాయే నమ నీ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం తమ శనిచ్చరాయే నమ అనే నామాన్ని ఆచరించుకోవడం వల్ల శనిశ్వరుడు యొక్క అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది వెంకటేశ్వర స్వామి వారికి ప్రతినిత్యం కూడా తులస్నాలు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఎవరి జాతకంలో కనుక శనిశ్వరుడు నిత్య స్థానంలో సంచారం చేస్తుంటే ఆ లగ్న శాతం జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతక ఇచ్చేటువంటి ప్రతిబంధకాలు ఉన్నాయి దోషాలు ఉన్నాయి దానికంతా కూడా నివారణ చేసుకుంటే కనుక రాజయోగం సిద్ధిస్తుంది యోగాలు కలడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర గ్రహం అంతా కూడా మిత్ర గ్రహం కావున మిథున రాశి జాతకులకి అనుగ్రహం కలగడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకంలో యోగకరంగా ఉండాలి గోచార రీత్యా కూడా మంచి ఫలితాలు ఇచ్చే విధంగా మారబోతున్నాడు కావున గృహంలో మనశ్శాంతి కలుగుతుంది యొక్క సహాయ లభిస్తూ లభిస్తుంటాయి విదేశంలో స్థిరత్వం వహించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగాల వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మంచి ఆకస్మిక లాభాలు సిద్ధించడానికి ధనయోగాలు కలవడానికి మహాలక్ష్మి మహాలక్ష్మిదేవి విపరీతంగా తామర తోటి మరియు తెల్ల ఆవాలతోటి తేనెతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారవేత్తలకి విశేషంగా ఈ యొక్క దశమి ఏకాదశి వేలలో పౌర్ణమి వేళల్లో ఈ యొక్క యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వాళ్ళకి విపరీత ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి శుక్రవారం రోజున మీరు గొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా మీరు అంతా కూడా నల్లనూలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా గోమాత సేవల భాగంగా పచ్చిక తెరక గ్రాసాన్ని తరచుగా సమర్పిస్తూ ఉండడం గోమాతకి అలంకరణ చేసి పసుపు కుంగుమ గంధం తోటి అలంకరణ చేసి ప్రధానంగా మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని నలభై ఎనిమిది ప్రదక్షిణాలు గాని యాభై నాలుగు ప్రదక్షిణాలు గాని నూట ఎనిమిది ప్రదక్షిణాలు గాని ప్రతినించం కూడా గోమాతకి ప్రదక్షిణాలు చేసి పుష్పభాగం దగ్గర మహాలక్ష్మి స్థిర ఉంటుంది కావున సకల దేవతా స్వరూపంగా ఉన్న గోమాతకంతా కూడా కామదేవుని స్వరూపంగా ఉన్న గోమాతకంతా కూడా నమస్కారం చేసుకొని మీ యొక్క కోరికలంతా కూడా నివేదన చేయడం వల్ల మంచి ధర్మబద్ధమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగాలు సిద్ధిస్తాయి ధనయోగాలంతా కూడా మీకు రాజయోగంగా మారబోతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఆకస్మిక దల్లాపులు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా శ్రీమా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ నాలుగు రాశి వాళ్ళకి విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించబోతుంది ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల్లో నాలుగు రాశి వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ప్రధానమైన రాశి ఏంటిదంటే కుంభరాశి జాతకులు విశేషమైన ధనయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనీశ్వరు వల్ల ధనయోగ కారకుడు అవుతాడు ప్రధానంగా అనంతమైన ధన దా ధనంజాతి సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి రాజయోగ కారణం అవుతుంది మళ్ళీ ఇక్కడ వృషభ రాశి జాతకులు కూడా యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బృహస్పతి అనుగ్రహం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కటాక్షలు లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మిథున రాశి జాతకులు కూడా ఈ రాశిలో మీకంతా కూడా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకి ఆస్కారం ఉంటుంది అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులకు కూడా విశేషమైన ధన యోగం యోగాలు తీస్కారం ఉంటుంది ధన ధనధాన్యాది సంప్రద్ధి కలగడానికి జూన్ పద్నాలుగు తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధన ధనధాన్యాది సంప్రద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల్లో ఈ నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు కర్కాటక రాశి జాతకులకు కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారబోతుంది విశేషమైన ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ కర్కాటక రాశి జాతులకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్ఛ ఉచ్చ స్థానంలో సంచారం అంతా కూడా వివాహాది కార్యాలు జరగడానికి మీకు అంతా కూడా పూర్వ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యప్రాప్తి వల్ల మీకు అంతా కూడా గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనగడం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేణ